హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వరదవెల్లి దత్తాత్రేయ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నందు దత్తాత్రేయ స్వామి మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు, రెండు, మూడు, నాలుగు మరియు ఐదవ అవతారములైన శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్ ప్రభు, అక్కల్కోట శ్రీ స్వామి సమర్థ మరియు శ్రీ వాసుదేవ సరస్వతి జననము నుండి వారు అవతార సమాప్తి చేయువరకు వారు గడిపిన దివ్యక్షేత్రములు మరియు అవతార విశేషాలను గతంలో మేము ప్రచురించిన కథనములందు వివరించియున్నాము. ప్రపంచంలో అత్యంత అరుదైన రాహురూప, సర్పరూప, శయనభంగిమ దత్తాత్రేయుల వారి గురించి వివరించుచున్నాము. శయనభంగిమ దత్తాత్రేయుల వారు తెలంగాణ రాష్ట్రం బోయనపల్లి మండలం వరదవెల్లి గ్రామములో కొలువైయున్నారు. వరదవెల్లి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు నుండి నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు, కరీంనగర్ నకు ఇరవై ఆరు కిలోమీటర్లు మరియు ప్రముఖ శైవక్షేత్రం వేములవాడ నుండి పది కిలోమీటర్లు దూరంలోనున్నది. హైదరాబాదు, కరీంనగర్ మరియు వేములవాడ నుండి బస్సు మరియు వేములవాడ నుండి ఆటోనందు వరదవెల్లి చేరవచ్చును. ప్రముఖ శివక్షేత్రమైన వేములవాడనందు శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వారి వసతి మరియు ఉచిత భోజనం లభ్యం. కావున యాత్రికులు హైదరాబాదు నుండి వేములవాడ కరీంనగర్ మీదుగా ప్రయాణించి వేములవాడనందు బసచేసి అచ్చటి నుండి వరదవెల్లి నందు దత్తాత్రేయ స్వామిని దర్శించవచ్చును. వరదవెల్లి గ్రామం తెలంగాణానందు మిడ్ మానేరు జలాశయ ముంపు ప్రాంతం. దత్తాత్రేయులవారు వరద హస్తములతో ఈ ప్రాంతంలో వెలయుట వల్ల వరదవెల్లి అనే పేరొచ్చిందన్నది చారిత్రాత్మక కథనం. వరదవెల్లి చారిత్రాత్మకంగా ప్రసిద్ధికెక్కిన గ్రామం. పంటలు అధికంగా పండే ప్రదేశం వరదవెల్లి గ్రామంలోని రాహురూప, సర్పరూప, శయన దత్తాత్రేయులవారి విగ్రహం అత్యంత అరుదైనది. దత్తాత్రేయులవారు ఏ రూపంలో దేశంలో మరెక్కడనూ దర్శనమివ్వరు. జలాశయం క్రింద గ్రామామీనందువల్ల వర్షాకాలంలో తప్ప సంవత్సరంలో ఎప్పుడైనా స్వామిని దర్శించుకోనవచ్చును. ఆలయం అరుదుగా తెరచునది కావున ముందుగా పుజారికి తెలియపరచి వెళ్ళవలసి ఉంటుంది. ప్రపంచంలో అరుదైన ఇటువంటి శయనభంగిమలో సర్పరూప దత్తాత్రేయ క్షేత్రం ఉండడం వల్ల గ్రామానికి ప్రత్యేక గుర్తింపు ఉన్నది. ఈ దత్తక్షేత్రం ప్రాంగణంలోనే దత్తాత్రేయులవారు దత్త వెంకటేశ్వర స్వామి గా వెలిశారు. దత్త వెంకటేశ్వర స్వామి గుడి కూడా ప్రపంచంలో ఇదొక్కటే. ఇదివరలో వరదవెల్లి గుట్ట మీదగల శయన దత్తాత్రేయుడు మరియు దత్త వెంకటేశ్వర స్వామిని దర్శించిన తర్వాతే వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించేవారని చెపుతారు. ప్రస్తుతం ఈ ఆచారం పాటించడం లేదు. కానీ వేములవాడ శ్రీ రాజరాజేశ్వరుని దర్శించిన వారు మాత్రం తప్పనిసరిగా వరదవెల్లినందు శయన రూప దత్తాత్రేయుల వారిని వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. పాయింట్. స్థలపురాణం ప్రకారం సుమారు తొమ్మిది వందల సంవత్సరములకు పూర్వం వెంకావధూత అని పిలుబడిన వెంకటాచార్యులు అను అవధూత వేములవాడ అచ్చటి నుండి వరదవెల్లి గ్రామం వచ్చి ఇచ్చటున్న కొండగుట్టపై వెంకటేశ్వరస్వామి దర్శనం కోసం పన్నెండు సంవత్సరాలు దీర్ఘతపస్సు చేశాడు. వెంకటాచార్యులు వెంకటేశ్వరస్వామి మరియు దత్తాత్రేయుల భక్తుడు. వెంకటాచార్యులు తపస్సుకు మెచ్చి వెంకటేశ్వరస్వామి భక్తుని కోరిక ప్రకారం దత్తాత్రేయులు మరియు వెంకటేశ్వరస్వామి రూపముల కలయికతో దత్తవెంకటేశ్వరస్వామి రూపంలో దర్శనమిచ్చాడు.
దత్త వెంకటేశ్వరస్వామి దర్శనం పిమ్మట వెంకటాచార్యులు ప్రత్యేకంగా దత్తాత్రేయుల వారి దర్శనం కోరి సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరములు తపస్సు కొనసాగించాడు. దత్తాత్రేయులు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు మరియు ఈశ్వరుని అంశతో జన్మించిన త్రిముఖుడు. వెంకటాచార్యులు తపస్సుకు సంతృప్తిపడి దత్తాత్రేయుల వారు గురువారం సూర్యోదయ సమయంలో ఏకముఖంతో ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. వెంకావధూత అని పిలువబడిన వెంకటాచార్యులు స్వామిలో ఐక్యం చేసుకోమని కోరాడు. దత్తాత్రేయుల వారు తనలో ఐక్యం అవడం వల్ల అతనికి ఉపయోగం ఉండదని మరో కోరిక కోరుకొమ్మని తెలిపారు. వెంకావధూత తనకు మరో కోరిక కాని ఆలోచన కానీ లేదని తెలిపాడు. దత్తాత్రేయుల వారు ఆ రోజు సూర్యోదయం నుండి అతనికి రాహు గ్రహ దోషం కలిగిందని, రాహుగ్రహం దొంగదెబ్బతీసి కర్మ ఫలాలను అనుభవించేట్టుగా చేస్తాడని, ఆతని కర్మానుసారం రాహుగ్రహ బాధలకు లోనుకాక తప్పదని, రాహుగ్రహ దోషం పోయిన పిమ్మట మాత్రమే తాను వెంకావధూతను తనలో ఐక్యం చేసుకోగలను అని తెలిపాడు. వెంకావధూత దత్తాత్రేయుల వారితో తన జన్మకుండలి ప్రకారం ఆ రోజే తాను రాహు మహర్దశ లోకి వచ్చానని, రాహువు నీచ సాంగత్యం వల్ల తాను స్వామిలో ఐక్యం కావడానికి అర్హుడ్నయ్యే అవకాశం ఉండదని, రాహుగ్రహ ఫలితాలను అనుభవించకుండా తనలో ఐక్యం చేసుకోమని కోరాడు. దత్తాత్రేయుల వారు వెంకావధూత రాహుగ్రహ ఫలితాలను అనుభవించనిదే తనలో ఐక్యం చేసుకోవడం సాధ్యం కాదు కాబట్టి రాహువుని రావలసింది అని కాలభైరవుని ద్వారా కబురు చేశారు. రాహువు వచ్చిన పిమ్మట దత్తాత్రేయుల వారు రాహువుతో వెంకటాచార్యులు కర్మలను త్వరగా అనుభవింపచేసి పునీతుణ్ణి చేయమని కోరారు. రాహువు స్వామతో ఆయన ముందు తన శక్తి పనిచేయదని, ఆయన సమక్షంలో ఆసక్తుడనని, తన శక్తులు స్వామిలోనే నిక్షిప్తమై ఉన్నాయని, ఆసమర్థత తమకే ఉన్నదని తెలిపాడు. దత్తాత్రేయుల వారు తాను రాహురూపంలోకి మారి శయన సర్పరూపుడిగా ఆపని చేస్తానని, తన త్రిమూర్తి స్వరూపానికి చిహ్నంగా ఈ క్షేత్రంలో మూడు నింబ వృక్షాలు కూడా ఆవిర్భవించి అరుదైన దత్తక్షేత్రంగా కీర్తికెక్కుతుందని, దర్శనానికి వచ్చు భక్తులను రాహుగ్రహ రూపంలో అనుగ్రహిస్తానని, క్షేత్రంలోని రాహురూప సర్పరూప శయనభంగిమ దత్తాత్రేయ విగ్రహానికున్న వరద హస్తాలు భక్తులను కాపాడతాయి అని అనుగ్రహించారు. శ్రీదత్తాత్రేయుల వారు రాహురూప శయన భంగిమ దత్తాత్రేయుడుగా వెంకావధూత కర్మలను త్వరగా అనుభవించేటట్లు చేసి పిమ్మట వెంకావధూతను ఆయనలో ఐక్యం చేసుకున్నారు. భక్తులను అనుగ్రహించడానికి రాహురూప శయనభంగిమ దత్తాత్రేయుడు అరుదైన రూపంలోకి మారి వరదవెల్లి దత్తాత్రేయులుగా స్తుతించబడ్డాడు. వరదవెల్లి దత్తక్షేత్రాన్ని వాజ్యముల సత్వర పరిష్కారానికి, ఉద్యోగంలో స్థిరత్వం లేనివారు, రాహు మహర్దశలో ఉన్నవారు, భార్య భర్తలు ఉద్యోగరీత్యా వేరువేరు ప్రదేశములలో నివసిస్తూ ఒకే ప్రదేశం కోరుకున్నవారు, ఉద్యోగ బదిలీలు కావాలనుకునేవారు, కార్యాలయంలో పైచేయిగా ఉండవలెనని అనుకునేవారు మరియు సంతాననష్టం కలవారు దర్శించుకుంటే ఉపశమనం కలుగుతుంది. రాహురూప శయనభంగిమ దత్తాత్రేయుల వారికి అభిషేక సామగ్రి, నల్లని వస్త్రం, దత్త వెంకటేశ్వర స్వామి వారికి పూజా సామాగ్రి మరియు పట్టువస్త్రాన్ని దర్శించుకునేవారు సమర్పించాలి.
దత్తాత్రేయుడు శయనభంగిమనందు రాహురూపంలో ఉండడం, దత్తాత్రేయుని రూపంగా నేటికి ఉన్న వందల ఏళ్లనాటి మేడివృక్షములు, శయనభంగిమ దత్తాత్రేయులను ఫోటో తీసినప్పుడు విగ్రహంలో దాగియున్న జంటసర్పాల ఆనవాళ్లు కనిపించడం, దత్తాత్రేయులవారు వెంకటేశ్వరస్వామి రూపంలో దత్త వెంకటేశ్వరస్వామి గా పిలవబడడం, త్వరలో నదీగర్భంలో కలియనుండడం, క్షేత్రానికి మూడు వైపులా నీరు ఉండడం వరదవెల్లి విశేష ప్రాచుర్యం పొందటానికి కారణమయ్యాయి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దర్శించవలసిన క్షేత్రం వరదవెల్లి దత్తాత్రేయ ఆలయం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.